బడిబాట కార్యక్రమంలో గట్టుప్పల్ మండలం తేరేట్పల్లి ప్రాథమికోన్నత పాఠశాల ఉపాధ్యాయులు వినూత్నంగా ప్రచారం చేశారు. కవితను వినిపిస్తూ తమ పాఠశాలపై ఉన్న అభిప్రాయాన్ని గురించి గ్రామస్తులను అడిగి పాఠశాలలో తమ పిల్లలను చేర్చాలని కోరారు. గట్టుప్పల్ మండలం తేరేట్పల్లి ప్రాథమికోన్నత పాఠశాల ఉపాధ్యాయుడు ఉదావత్ లచ్చిరాం బడిబాట కార్యక్రమంలో వినూత్నంగా ప్రచారం చేశారు. మైక్ సెట్ ద్వారా గ్రామంలో కలియ తిరుగుతూ మీ పిల్లల చదువులకు మేము గ్యారంటీ అని, పిల్లలను ప్రైవేట్ పాఠశాలకు పంపి డబ్బులు వృధా చేసుకోవద్దని, గ్రామంలో ప్రభుత్వ పాఠశాల ఉండగా ప్రైవేట్ పాఠశాలలకు పంపడం దండగాని ప్రచారం చేస్తూ బడిబాట కార్యక్రమంలో తాను రాసిన కవితను వినిపిస్తూ తానే ఒక యాంకర్గా మారి తమ పాఠశాలపై ఉన్న అభిప్రాయాన్ని గురించి గ్రామస్తులను అడిగారు. ప్రభుత్వ పాఠశాలలో చదివే విద్యార్థుల శారీరక మానసిక స్థితి బాగా ఉంటుందని, కష్టం విలువ ఏంటో తెలుసుకుంటారని, తమ పిల్లలకు చదువు రాకపోతే నిగ్గదీసి అడగవచ్చని, ప్రతి తల్లిదండ్రులకు తమ పిల్లల చదువులపై గ్యారంటీ ఇస్తున్నామని, ప్రైవేట్ పాఠశాల ఉపాధ్యాయులు చెప్పే మాయమాటలను నమ్మొద్దని చెప్పారు. బడి ఈడు పిల్లలను బడిలో చేర్పించాలని, అందుకు గ్రామస్తులు సహకరించాలని కోరారు. ఈ బడిబాట ప్రచార కార్యక్రమంలో ప్రధానోపాధ్యాయులు సుధాకర్ రెడ్డి, ఎస్సీ ఎస్టీ ఉపాధ్యాయ సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి ఉదావత్ లచ్చిరాం, అమ్మ ఆదర్శ కమిటీ చైర్మన్ రేణుక, ఉపాధ్యాయులు గోన వెంకటేశ్వరరావు, నరసింహ, రాణి, మల్లేశం, వెంకటేశ్వర్లు, గ్రామస్తులు పాల్గొన్నారు.
ప్రభుత్వ పాఠశాలలోనే గుణాత్మక విద్య లభిస్తుంది. మన పాఠశాలలో మన విద్య ఎట్లా ఉందో మీ అందరికీ తెలుసు. ఇంకా రాను రాను మెరుగుపడుతుంది ఖచ్చితంగా. కాబట్టి తల్లిదండ్రులారా, మీరు కూడా ఎటు విధంగా ఏ విధంగా కూడా ఆలోచన చేయకండి. మీ దగ్గర ఉన్న డబ్బులు ఊరికే వృధా చేసుకోవద్దు. డబ్బులు ఊరికే రావు. కనుక డబ్బు విలువ తెలిసినటువంటి తల్లిదండ్రులందరూ కూడా మీ యొక్క పిల్లల్ని మన పాఠశాలలో చదివించగలరు. బడియుడు పిల్లలను బడిలో చేర్పించండి. మీకు చదువు రాకపోతే, మీ పిల్లలకు చదువు రాకపోతే మేము గ్యారంటీ ఇస్తాం. మీ చదువులకు మేము గ్యారంటీ. పోటీ పడతాం, ప్రైవేట్ స్కూళ్ళతో పోటీ పడతాం. మీరందరూ కూడా మీ పిల్లల్ని మన స్కూల్లోనే చేర్పించగలరు. గవర్నమెంట్ టీచర్స్ గ్యారంటీ ఇస్తున్నాం మేము. మీ పిల్లలకు చదువు రాకపోతే నిగ్గదీసి నిలదీసి అడగండి. కావాలంటే ప్రైవేట్ పాఠశాలల్లో ఉన్న పిల్లల్ని మన పాఠశాలలో ఉన్న పిల్లల్ని ఒకే దగ్గర కూర్చోబెట్టండి. పెద్దల సమక్షంలో కూర్చోబెడదాం, ఈ పెద్ద మనుషుల సమక్షంలో కూర్చోబెడదాం. అక్కడ నాలుగో తరగతి చదువుతున్న వాడిని కానీ ఇక్కడ ఐదో తరగతి చదువుతున్న ఏ క్లాస్ అయినా ఏ విద్యార్థి అయినా అక్కడి నుంచి ఇక్కడ నుంచి తీసుకొచ్చి మీ ముందరనే చదివిస్తాం. వాళ్ళ టాలెంట్ ఏందో మీరే చూడండి. మా పిల్లలు ఒకవేళ తక్కువ చదివితే మేము బాధ్యులం, మేమే గెలుస్తామని చెప్పి గ్యారంటీగా హామీ ఇస్తూ ఉన్నాము. మీరు మాకు సహకరించండి, మేము మీకు సహకరిస్తాం. చదువు రాకపోతే నిలదీసి అడగండి.